ఫ్రెండ్స్, potticitralu YouTube channel కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బుల్లితెరపై కనిపించే బ్యూటిఫుల్ యాంకర్స్ లో vindhya vishaka ఒకరు. స్పోర్ట్స్ ప్రెజెంటర్ గా చేయడంతో పాటు పలు మూవీ ఈవెంట్స్ లో కూడా యాంకరింగ్ చేస్తుంది vindhya. ఇక తాజాగా గ్లామర్ డోస్ పెంచుతూ సోషల్ మీడియాలో హాట్ ఫొటోస్ షేర్ చేసింది. ఇంకా vindhya ప్రజెంట్ ఐపీఎల్ లో కొన్ని న్యూస్ ఛానల్లో న్యూస్ ప్రెజెంటర్ గా పనిచేస్తుంది. ఆమె గ్లామర్ తో యూత్ ని కట్టిపడేస్తుంది. vindhya కోసం మీరు చూసేటట్లయితే ఈ వీడియో చూసి తను అందాల ఆరబోసిన ప్రజెంట్ పిక్స్ ని ఒక లుక్ వేయండి ఫ్రెండ్స్. అలానే vindhya కొన్ని సినిమాల్లోనూ నటిస్తుంది, అలానే కొన్ని టీవీ షోల్లో నటిస్తుంది, అలానే యాంకరింగ్ చేస్తూ కొన్ని ఈవెంట్స్ లో ఆ, నటిస్తూ ఉంటది. బ్యూటిఫుల్ యాంకర్స్ లో vindhya కూడా ఒకరని అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. అలాంటి vindhya షేర్ చేసిన ఫొటోస్ ని మీకు ఇప్పుడు షేర్ చేస్తూ ఉన్నాను. అవి షేర్ చేసిన ఫొటోస్ మీరు చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాను. అలానే vindhya ఇలాంటి న్యూస్ ప్రెజెంటర్ గా, అలానే ఇటువైపు audio pre release events functions కి ఇలా ప్రతిదానికి యాంకర్ గా వ్యవహరిస్తూ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న ఈ తెలుగు అందాన్ని చూడండి ఫ్రెండ్స్. అలానే మన స్పోర్ట్స్ ప్రెసిడెంట్ ప్రెజెంటర్ గా ప్రజెంట్ గ్లామర్ గా కొనసాగుతున్న యాంకర్ లో vindhya కూడా one of the most beautiful anchor అని చెప్పొచ్చు. తను స్పోర్ట్స్ ప్రెజెంటర్నే కాకుండా ఫోటో షూట్స్ తో కూడా ఎన్నో ఫొటోస్ ని ఇన్స్టాగ్రామ్ ఇటు ఫేస్బుక్ లో ప్రజెంట్ చేస్తూ ఉంటది. తన అందచందాలని పబ్లిక్ తో షేర్ చేసుకుంటూ ఉంటది. ఇప్పటికీ తన గ్లామర్ ని అందరూ చూసి మంత్రముగ్ధులు అవుతున్నారు. ఇంత అందాన్ని చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యానికి గురి అవుతున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఇది vindhyaకు సంబంధించిన ప్రజెంట్ పిక్స్ కు సంబంధించిన వీడియో. ఎవరైనా చూసి ఎంటర్టైన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎంటర్టైన్ అవ్వండి. అలానే ఇలాంటి ఎన్నో అప్డేట్ న్యూస్ ఇవే కాదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి మీకు ఎప్పటికీ లేటెస్ట్ గా అందజేస్తుంది మన potticitralu YouTube channel. మన potticitralu YouTube ఛానల్లో వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. అలానే ఏమైనా తప్పులుంటే క్షమించాలి అండ్ కామెంట్స్ కూడా చేయాలి. దాన్ని బట్టి మనం ఇంకా కొత్త కొత్త స్టెప్స్ తీసుకుంటాం ఫ్రెండ్స్. Thank you friends. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. అలానే మర్చిపోతాం మర్చిపోయాను, మన సుభాష్ క్రియేషన్స్ లో ప్రియా వస్తున్నావా లేటెస్ట్ షార్ట్ ఫిలిం, అది కూడా చూసి మన నేనే డైరెక్షన్ చేశాను ఫ్రెండ్స్. అది కూడా చూసి మీరు ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, bye.